రాపూర్లో వెన్నుపోటు దినం ర్యాలీ. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసింది శూన్యమని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా రాపూర్లో వెంకటగిరి నియోజకవర్గ వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. రాపూరు పట్టణంలోని సిద్ధాలయ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు వెన్నుపోటు దినం శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాపూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ లేకపోవడంతో అక్కడ సిబ్బందికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వెన్నుపోటు దినం ర్యాలీకి వచ్చిన స్పందన చూసి కూటమి ప్రభుత్వంకి వెన్నులో వణుకు పుట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజా సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని గాలికొదిలేసి వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపులకు పాల్పడుతోందని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం కోసం అసత్యపు హామీలు గుప్పించి ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమన్నారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు రావడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మండల కార్యకర్తలు పాల్గొన్నారు.
రాపూర్ మండలంలో, రాపూర్ టౌన్లో సిద్ధులయ్య దేవాలయం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమంగా పాదయాత్ర చేస్తూ నినాదాలు చేస్తూ వచ్చాం. వారం రోజుల క్రితం జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేయాలి. ఎందుకు నాలుగో తేదీని ఎంచుకున్నామంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి కరెక్ట్గా ఒక సంవత్సరం కాలం అయింది. జూన్ నాలుగు ఇరవై ఇరవై నాలుగున ప్రజల తీర్పు ఈవీఎం బాక్స్ నుంచి వెలువడింది. ఓట్లు అంతకుముందర వేసినా కూడా ఏ విధంగా కూటమి ప్రభుత్వంలోకి వచ్చింది,
జేబు కనబడట్లేదు.
దానికి సారథ్యం వహించి అధిక సీట్లు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకున్న జననేత, జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు, తప్పిపోయి అనలా జననేత అని కూడా, ఎందుకంటే నేను మనుషుల్లో ఉంటాను, మీ తరఫున ప్రశ్నిస్తాను, మీకోసం పోరాడతాను, అధికారంలో ఉన్నా కూడా ప్రశ్నిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కలిసి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. వీళ్ళిద్దరే బీజేపీ ఆ రోజు అంటే పూర్వానుభవంతో,
అన్న రసం.
గత అనుభవంతో చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే హామీలు అటకెక్కుతాయి, మేము దానికి బాధ్యత వహించము, మేనిఫెస్టోలో మా బొమ్మ ఉండకూడదు, మా గుర్తు కూడా ఉండకూడదని తొలగించడం జరిగింది. ఆ రోజు ఒక సంవత్సరం కాలం అయింది. హామీలు గుప్పించారు ఎలక్షన్ సమయంలో. సూపర్ సిక్స్ అన్నారు, మంచి పేర్లు పెట్టారు. సూపర్ సిక్స్ అంటే నాకు మీకు కాదు, జనాలకి అందరికి కూడా తెలుసు. నూట నలభై మూడు హామీలు ఇచ్చారు మొత్తం, ఎవరిని వదిలిపెట్టల ఆంధ్ర రాష్ట్రంలో. మోసం చేయటం, మభ్యపెట్టడం, అన్నిటికన్నా ముఖ్యంగా వెన్నుపోటు పొడవటం తెలుగుదేశం యొక్క పేటెంట్ అది. రిజిస్టర్ చేసుకున్నారు. ఇది మా హక్కు, వెన్నుపోటు పొడిస్తే మేమే పొడవాలి, ఇంకెవరు పొడవకూడదు అని పేటెంట్ చేసుకో ఉన్నారు. గత మూడు రోజులుగా మీడియా రంగంలోకి దిగింది. నాయకులు కాదు, నాయకులకి నోరు లేదు, నాయకులకి అర్థమైంది. ప్రతి నాయకుడు ప్రజల మధ్యలో ఉంటాడు, ఆ ఊర్లోనే ఉండాలి కదా, ఇంకెక్కడో కాదు కదా. వాడికి అర్థమైంది మనం నోరెత్తలేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ నాలుగున వెన్నుపోటు దినమని డిక్లేర్ చేసింది. ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఇది. హామీల గురించి అడుగుతున్నారు, మనం ఏం చెప్తాం?
నాయకులకి క్లారిటీ ఉంది. అందుకని పచ్చ మీడియా రంగంలోకి దిగింది. ప్రజలారా, మీరు వెన్నుపోటు పొడిచారంట. జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ డిక్లేర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి మీకు పథకాలు ఇచ్చాడు, అయినా మీరు వెన్నుపోటు పొడిచారంట, పదకొండు సీట్లే ఇచ్చారంట. ఇది ఏ విధంగా ట్విస్ట్ చేశారో చూడండి.
ఓకేనా? పైకి లేపు.
మరొకసారి స్పష్టంగా మీడియా మిత్రులకి, మీకన్నా సీనియర్స్గా ఉండే పెద్దలకి తెలియజేసేది, బాబు మీకు తెలియజేసేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ ఫోర్త్న వెన్నుపోటు దినంగా డిక్లేర్ చేసింది ఏంది అంటే, మీరిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, మీరు హామీలు ఇచ్చేసి ఓటేయండి అని అడిగారు. ఈ హామీలు, ఈ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాల కన్నా మెరుగ్గా చేస్తాము. ఇప్పుడే చెప్పారు, ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేలు ఇస్తుంటే మీ అందరికీ తెలుసు, ఇప్పటికీ రాష్ట్రం అంతా మారిమోగిపోతుంది. సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. ఎక్కాలు రెండోది మూడోది తెలియకపోవచ్చు, కానీ తెలుగుదేశం వల్ల పదిహేనో ఎక్క మాత్రం రాష్ట్రం అంతా తెలిసిపోయింది. పదిహేను ఒకటి పదిహేను, పదిహేను రెండుల ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై, డెబ్బై ఐదు దాకా పోలా. ఏమైంది? ఏమైంది హామీ? ఇది వెన్నుపోటు కాదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ పోటు వెన్నుపోటు కాదా అని ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఇప్పటికైనా అర్థమైందో లేదో.
ఓకే.
హామీలు ఇచ్చారు, ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. ఏమైంది హామీలు? ఒక సంవత్సరం కాలం అయింది. మేము రెండో రోజు అడగల, రెండో నెలలో అడగల, ఒక సంవత్సరం కాలం వేచి కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించాం.
నువ్వు ఫిట్గా పట్టుకో.
అక్రమాలు, ఆక్రమణలు, దోచుకోవడాలు, ప్రజల గొంతుకని, ప్రజల మనసులో ఉండే మాటని మేము మీడియా మిత్రుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. జవాబు హామీల గురించి ఉండాల. మేము ఇదే రోడ్డు వేసాము, ఆ రోడ్డు వేసాము, మా కార్యకర్తలకి మంచి చేసాము, బెల్ట్ షాప్లో ప్రతి ఊర్లో ఉండేటట్టు అందుబాటులో తీసుకువచ్చాము. మా కార్యకర్తలకి రోడ్లు వేసుకోండిరా, మట్టి వేసినా బిల్లు ఇస్తాము, రోడ్డు వేసామన్నారు. రెండు నెలల్లో రోడ్లు పోయినాయి. మహానాడుకి కడపలో చేసాము, నలభై సంవత్సరాల తర్వాత గొప్పలు పోయారు. నాయకుల్ని ఇంటింటికి పోయి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము, లేకపోతే ఇదిగో ఇదే అని చెప్పమానండి. ఆ ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండింది. ఎలక్షన్ టైంలో పెట్టిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం మేము నెరవేర్చాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళాం. పార్టీని కూడా చూడలే, పార్టీని చూడలే. వాళ్ళ అభీష్టం మేరకు ఓటేశారు. ప్రజా తీర్పుని గౌరవించాం. ప్రతిపక్షంలో ఉన్నాం. నలభై శాతం ఓట్లు పడ్డాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు పడ్డాయి. కూటమికి ఒక్కొక్క పార్టీకి విడగొడితే ఏ పార్టీకి కూడా నలభై శాతం రాలా. వచ్చాయని చెప్పానండి. సవాలు విసురుతుందా? ఏ పార్టీకి నలభై శాతం వచ్చిందో చెప్పానండి. మిగతా రెండు పార్టీలకి ఎంతెంత వచ్చినాయో మీరే చెప్పండి. అత్యధిక మెజారిటీ సింగిల్ పార్టీగా వచ్చిన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఏమయ్యాడు? కూటమిలోనే ఉండి ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి, ఒక పార్టీ నాయకుడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చిన ఆయన ఏమయ్యాడు
కిందకి దించుకుంటా, కింద దించురా.
అంటే ఇది ఒక చరిత్ర అంట. ఏ రకంగా అయినా చరిత్ర వాళ్ళకే సొత్తు, వాళ్ళకే చెల్లు. అది వరకు అంటే పంతొమ్మిదిలో ఎన్ని సీట్లలో నిలబడ్డారు మర్చిపోయారేమో. పంతొమ్మిదిలో జనసేన ఎన్ని స్థానాల్లో నిలబడింది, ఎన్ని స్థానాలు గెలిచింది, అప్పుడు స్ట్రైక్ రేట్ ఎంత, అది కూడా చెప్తే బాగుంటుంది.
వైట్ మళ్ళీ లాగా
సరే, మంచిదే, ప్రజలు ఆదరించారు, మాటలు నమ్మారు, ఓట్లు వేశారు.
కింద.
మరి ప్రశ్నించండి, ప్రభుత్వంలో భాగంగా ప్రశ్నించండి.
ఓకే.
వెంకటగిరిలో నగరవనం అనే కార్యక్రమంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్నాయన, ఫారెస్ట్ మంత్రిగా ఉన్నాయన, ఆయన పేరే పెట్టల. ప్రతిపక్షం నుంచి మేము ప్రశ్నించాల్సి వచ్చింది, అప్పుడు పెట్టారు. ప్రశ్నించే గొంతుక మాది, అధికార పార్టీది, అందుకనే అడుగుతున్నాం.
ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఏకరవ పెట్టమంటారా? పదిహేను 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 అన్నారు. ఇక్కడ ఇంకోటి గమనించాలా, ఇది అమ్మ ఒడి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు, మొట్టమొదటిసారిగా పెట్టిన పథకం. సంవత్సరం కాలం అయింది. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు, ఒక్కరికి ఇవ్వలా, కానీ పేరు మాత్రం మార్చారు. పెన్షను ఎలక్షన్ కన్నా ముందరే ఈ నెల నుంచే మొదలవుద్ది. ఈ నెల వెయ్యి పెంచాము, ఏప్రిల్లో నెల పెంచాము, మేలో నెల పెంచాము, జూన్లో నెల పెంచాము, జూలై వచ్చేటప్పటికి పెంచిన నాలుగు వేలతో పాటు మూడు వేలు. బాగుంది. లెక్కలు లెక్కలు తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలిసిన లెక్కలే కదా. ఇప్పుడు తల్లులందరూ అడుగుతున్నారు, ఒక సంవత్సరం గడిచింది, మా పిల్లలందరికీ పదిహేను వేలు కావాలా, ఈ సంవత్సరంలో వేస్తే ఎక్కాలు బాగా నేర్పించేశారు మీరే. ఆ సంవత్సరంది ఈ సంవత్సరంది పదిహేను పదిహేను ప్రతి పిల్లవాడికి ముప్పై వేలు ఇమ్మంటున్నారు. ఇవ్వకపోతే ఇది వెన్నుపోటు కాదా? పద్దెనిమిది సంవత్సరాలు వస్తే అంటే అట్లీస్ట్ ఓటు మాకేస్తారు అని దురుద్దేశంతో ప్రతి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అయిపోయింది సంవత్సరం, ఎక్కడ పద్దెనిమిది వేలు? ఇది వెన్నుపోటు కాదా?